Hello guys, welcome back to Shiva Vibes. March 1, March 2 అసలు థియేటర్లు కిక్కిరిసిపోయా భయ్యా. సెలబ్రేషన్స్ తో ఊచ కోత కోసారు. రిలీజ్ సినిమాలతో కాదు, రీ రిలీజ్ సినిమాలతో. అవే సింహాద్రి అండ్ samarasimha reddy. అసలు ఏమి సెలబ్రేషన్స్ భయ్యా, నెవర్ బిఫోర్ అంతే. అసలు మెయిన్ గా samarasimha reddy సెలబ్రేషన్స్ అసలే ఫస్ట్ టైం రిలీజ్ చేస్తారు సమరసింహారెడ్డిని. ఇక సెలబ్రేషన్స్ అంటే ఇవిరా. ఏ FANDOM అయినా ఈ సెలబ్రేషన్ ని టచ్ చేయాలంటే ఇంకో జన్మెత్తాలి అనే రేంజ్ లో అయితే సెలబ్రేషన్ చేశారు. సీనియర్ హీరోల్లో ఇలాంటి మాస్ చూపించాలంటే ఖచ్చితంగా బాలయ్యనే అని కన్ఫర్మ్ గా చెప్పొచ్చు. దీని తర్వాత సింహాద్రి అసలు జస్ట్ రీ రిలీజ్ అయ్యి కొద్ది నెలలే అయింది భయ్యా. బట్ వెంటనే కొన్ని నెలల తిరుక్కు ముందనే రీ రిలీజ్ చేశారు మార్చ్ 1న. అయినా సరే ధూమ్ ధామ్, అసలు థియేటర్లు కిక్కిరిసిపోయా అంతే. అండ్ మెయిన్ గా వీరెండిటిలో అసలు సమరసింహారెడ్డికి మాత్రం నెవర్ బిఫోర్ సెలబ్రేషన్ వైబ్ అయితే వచ్చింది. అండ్ అసలు 2 మినిట్స్ స్క్రీన్ ని పాస్ చేసి ఆ ఖద్దరు బట్టల్ని చూస్తూ బాలయ్య స్క్రీన్ ప్లేస్ ని ఎంజాయ్ చేశారు. ఇక ఆడియన్స్ అయితే మామూలుగా లేదు ఆ కట్అవుట్ మాత్రం. అండ్ ఇదే కాక సమరసింహారెడ్డికి అండ్ సింహాద్రికి కూడా లేడీ టైగర్స్, లేడీ లయన్స్ కూడా అసలు రచ్చ రచ్చ లేపి పారేశారు. అసలు ప్రతి థియేటర్ లో కూడా లేడీ ఫ్యాన్స్ హంగామా జరిగింది. అండ్ కిక్ సినిమా కూడా రిలీజ్ అయింది భయ్య, దానిలో కూడా అంతే లేడీ ఫ్యాన్స్ హంగామా కూడా అందులో జరిగింది. అండ్ ఆ సెలబ్రేషన్స్ కూడా చాలా జోరుగానే జరిగాయి. మొత్తానికి ఇప్పుడైతే సింహాద్రి, samarasimha reddy ఈ రెండు సినిమాలు సృష్టించిన రీ రిలీజ్ సెలబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో నెవర్ బిఫోర్ అంతే, ఆ రేంజ్ లో సెట్ చేసి పెట్టారు man of masses and mass god అయితే. సో మొత్తానికి మీకు ఏ సెలబ్రేషన్స్ గట్టిగా గుద్దింది భయ్యా తప్పకుండా మన కంట్రోల్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.